ఈరోజు మనము ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్ర అవసరాలకు అనుకూలంగా ఈ పథకాన్ని ఆయా సమయాలలో అమలు చేసే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు రాష్ట్రాలకు కూడా గతంలో అకౌంటబిలిటీ, జవాబుదారీతనంతో ఈ పథకాన్ని అమలు చేసేవాళ్ళు కాదు, రెస్పాన్సిబిలిటీ ఉండేది కాదు. కానీ ఈరోజు వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఉండే విధంగా కూడా అనేక రకాల మార్పులు ఇందులో తీసుకురావడం జరిగింది. అదే కాకుండా ఈ పథకం అమలు చేయడం కోసము అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి నిధులు కూడా ఉండేవి. దాని ఈసారి తొమ్మిది శాతానికి పెంచడం జరిగింది. ఒక వంద రూపాయలు ఖర్చు పెడితే తొమ్మిది రూపాయలు ఈ పథకం అమలు చేయడం కోసం కావాల్సినటువంటి ఖర్చు సూపర్వైజర్ కోసం కానీ, ఆడిట్ కోసం కానీ, పేపరింగ్ కానీ ఇతరత్రగా చేయొచ్చు. దీని ద్వారా ఈ పథకం నిర్వహణ కోసము సరైనటువంటి పర్యవేక్షణ కోసం కావాల్సినటువంటి సిబ్బందిని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఎందుకంటే జియో ట్యాగింగ్ ఉంటుంది. ఎక్కడెక్కడైతే పని జరిగిందో ఆ పనులకు సంబంధించినటువంటి పర్యవేక్షణ కూడా కేంద్ర ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున చేయబోతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ పథకము గుంతలు తవ్వే పథకమే కాదు, గ్రామాలను అభివృద్ధి చేసేటువంటి పథకము, దేశాన్ని అభివృద్ధి చేసేటువంటి పథకం, ప్రతి గ్రామీణ కుటుంబానికి మరింత ఆదాయాన్ని కల్పించేటువంటి పథకం. ఇది చట్టబద్ధమైనటువంటి మోడీ గారు ఇస్తున్నటువంటి గ్యారంటీ పథకం. అదేవిధంగా రాష్ట్రాలకు అదన భారం పడుతుంది అని అదన భారం వేయడమే కాదు, కేంద్ర ప్రభుత్వం కూడా అదన భారం మోస్తా ఉంది. ఈ సంవత్సరము పదిహేడు వేల కోట్ల రూపాయలు అదనంగా ఈ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వము లాస్ట్ ఇయర్తో పోల్చుతున్నట్లయితే అదనంగా ఖర్చు చేయబోతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. మన తెలంగాణ రాష్ట్రానికి కూడా సుమారు మూడు వందల నలభై కోట్లు అదనంగా కేంద్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. రాష్ట్ర ప్రభుత్వం అదనంగా జోడిస్తుంది, అదే వేరే విషయం. కేంద్ర ప్రభుత్వం కూడా మూడు వందల నలభై కోట్లు గత సంవత్సరంతో పోల్చుతున్నట్లయితే తెలంగాణ రాష్ట్రానికి అదనంగా నిధులు రాబోతున్నాయనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఇంకొక విషయం, ఇంతకుముందు నేను చెప్పినట్టు ఎప్పుడు వ్యవసాయ పనుల సీజన్ ఉంది, ఎప్పుడు ఈ పథకాన్ని అమలు చేయాలి, ఎప్పుడు అమలు చేయకూడదో ఆ నిర్ణయించేటువంటి అధికారం కూడా కేంద్ర ప్రభుత్వానికి కాదు, రాష్ట్రాలే నిర్ణయిస్తాయి. తెలంగాణలో అగ్రికల్చర్ సీజన్ ఎప్పుడు ఉంది, ఆ సమయంలో ఈ యొక్క మరి కార్మికులు వ్యవసాయ పనులకు వెళ్ళాలి, ఎప్పుడు ఈ యొక్క గ్రామీణ ఉపాధి హామీ పథకం పనులు కొనసాగించాలో నిర్ణయించేటువంటి అధికారము పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వాల చేతిలో ఉంటుంది. ఇది కేంద్ర ప్రభుత్వం నిర్ణయించేదనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నేను ఇంతకుముందు చెప్పినట్టు పదిహేను రోజుల్లో పని కావాలని నమోదు చేసుకున్నటువంటి కార్మికులకు పని కల్పించకపోతే వాళ్ళకు మరి పరిహారం అనే అన్ఎంప్లాయ్మెంట్ అలవెన్స్ ఇచ్చే విధంగా కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. వేతనాలు ఆలస్యమైతే కూడా పర్ డే ఐదు శాతం పరిహారం చెల్లించే విధంగా కూడా ఇందులో మార్పు తీసుకురావడం జరిగింది. దాంతోపాటు ప్రతి ఒక్క రైతు కూలీకి, ప్రతి కార్మికుడికి నేరుగా డీబీటీ ద్వారానే డబ్బులు వస్తాయి. ఎందుకంటే దళారీ వ్యవస్థ గ్రామీణ ప్రాంతాలలో చాలామంది రాజకీయ నాయకులు కానీ, మధ్యలో ఉన్నటువంటి దళారీలు కానీ ఈ యొక్క ఉపాధి హామీ పథకం కింద చాలా దోపిడీ జరిగేది. దాన్ని అరికట్టేటువంటి ప్రయత్నం కూడా ఈసారి కూలీల పేరుతో దళారీలు నకిలీ జాబ్ కార్డులు తయారు చేయడం, ఆయా నాయకులు అధికారుల జేబుల్లో డబ్బులు పోతుండేది. కాబట్టి దళారీల దయాదాక్షిణ్యాల మీద ఉపాధి హామీ పథకం అమలు జరగకూడదు అనేటువంటి ఆలోచనతో డిజిటల్ ట్రాన్సాక్షన్ కింద ఆయా కార్మికుల అకౌంట్లో నేరుగా ఒక్క రూపాయి తక్కువ లేకుండా వాళ్ళ అకౌంట్లో చేరే విధంగా ఈరోజు చట్టం తీసుకురావడం జరిగింది.